Hi, this is Ramu, artist from Hyderabad, Balapur, Karmanghat, B N Reddy, Hastinapur ఏరియాలో ముగ్గులు వేయబడును. కొద్దిగా దూరంలో కూడా వేయబడును, ఛార్జీ ఎక్కువ. Please understand me guys. నా ముగ్గు నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching guys. Okay, మీకు కావలిస్తే గడప ముగ్గులు కింద ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఒక గడప వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్. ఓకే.